వైసిపి ఎమ్మెల్యేలు కొందరు టచ్ లో ఉన్న మాట వాస్తవమే, కానీ వారిని చేర్చుకునే ప్రసక్తే లేదని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు స్పష్టం చేశారు. ఆయన నగరంలోని రామ్నగర్లో ఆదివారం ఒక ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. అద్భుతమైన పాలనను ఆంధ్ర ప్రజలు చూస్తారని పేర్కొన్నారు. మాటల ప్రభుత్వం కాదు, చేతల ద్వారా చూపించేది కూటమి ప్రభుత్వం అని స్పష్టం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా బడా పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారన్నారు. దేశంలోనే విశాఖ తొమ్మిదవ సంపన్న నగరమని ఆయన గుర్తు చేశారు. కాగా విశాఖపట్నం పర్యాటకంగా అభివృద్ధి పరంగా మరొక మైలురాయి చేరుకుందని ఆయన పేర్కొన్నారు.
వైసిపి ఎమ్మెల్యేలు జనసేనలకు ట్రై చేస్తున్నారు, దాన్ని తీసుకోవడం అవకాశం ఉందంట లేదా?
మీకు రిలవెంట్ క్వశ్చన్.
జనసేన ట్రై చేస్తున్నారు కదా.
ప్రస్తుతానికి అలాంటివి ఏవి ఉండవు. ఎందుకంటే ఇప్పుడు చూసాము ఈ అరాచక ప్రభుత్వాన్ని ప్రజలు ఏ స్థాయిలో ద్వేషించారనేటువంటిది ఫలితాలు మీ అందరూ చూశారు. ఇవే ఫలితాలు ఉంటాయని ముందు ఎవరు చెప్పినా ఎవరు నమ్మేవారు కాదు. ఈరోజు చూస్తున్నాం ఎంత ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరలా రాష్ట్రం వారి ముఖ్యమంత్రిగా పరిపాలన వస్తేనే కానీ ఈ వ్యవస్థలన్నీ కూడా మరలా నార్మల్సీకి రావు అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు కసితో ఓటేశారు. ప్రజలు బయట నుంచి, బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి సొంత ఖర్చులతో వచ్చి ఓట్లేసినటువంటి విధానాన్ని మనం ఆ రోజు చూసాం. కాబట్టి డెఫినెట్గా ఏవైతే ఈరోజు ఈ రాష్ట్రం ఈ రకంగా అన్యాయం అయిపోవడం అంటే ఇన్ని ఇన్ని ఇబ్బందులు, వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయే పరిస్థితిని మళ్ళీ గాడిలో పెట్టాలనే పరిస్థితి వచ్చినప్పుడు వీటికి కారణమైన వాళ్ళని మరలా వెంటనే చేర్చుకోవడం అనేటువంటిది మీరు అడిగిన ప్రశ్న డెఫినెట్గా అది ఆ సందర్భమే రాదు. అసెంబ్లీ భాషలో చెప్పాలంటే అది ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు.
అంటే ఏడు మంది ఎమ్మెల్యే జనసేన అధినేతతో టచ్లో ఉన్నట్టు రెడీగా కావడం కూడా
ఇవన్నీ ఇవన్నీ మీ ఊహాగానాలే.
సో గవర్నెన్స్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా ఒక బెస్ట్ రూలింగ్, ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినారు. మీరు చూశారు శాఖలు కేటాయించిన తర్వాత కూడా మూడు, ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నెన్స్ ఫస్ట్ టైం క్యాబినెట్లో కూడా అందరూ చేరటం ద్వారా రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పటికీ కూడా అందరూ లేరు, బీజేపీ మేము కలిపి ఉన్నాం. ఇప్పుడు అందరూ కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా విశాఖపట్నాన్ని ఫోకస్ చేసే విధంగా రానున్న రోజుల్లో కంబైన్డ్ స్టేట్లోనే ఆర్థిక రాజధానిగా ఆ రోజు పిలువబడేది. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇక్కడే ఇన్వెస్టర్స్ మీట్ ప్రతి ఏడాది కూడా ఇక్కడ జరిపిన సంగతి కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఒక ప్రామినెంట్ ప్లేస్గా వైజాగ్ని న్యాచురల్గా ఉండేటువంటి బ్యూటీని కాపాడుతూనే ఇక్కడ ఉండేటువంటి ఒక ఇండస్ట్రియల్ సిటీగా కానివ్వచ్చు, ఈస్టర్న్ నేవల్ కమాండ్ హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి ఈ ప్లేస్ని ఒకవైపు రైల్వే జోనల్ హెడ్ క్వార్టర్స్ కాబోతా ఉంది, స్టీల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫార్మా ఉన్నాయి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉన్నాయి. కాబట్టి న్యాచురల్గా ఉండేటువంటి ఇవన్నిటినీ కూడా ఉపయోగించుకుంటూనే ఉండేటువంటి ఒక రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి జూ కానీ లేకపోతే బీచెస్ కానీ ఇవన్నీ.